Durga bakthi news స్వాగతం. ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతికి చూసిన నందందే గలడు దానవగ్రిణి వింటే అంటాడు భక్త ప్రహ్లాదుడు. వాళ్ళ తండ్రి హిరణ్యకశ్యపుడు విష్ణువు యొక్క ద్వేషం పెట్టుకుని విష్ణువును ఎక్కడున్నాడో చూపించమని ఆయన సంహరించాలని తిరుగుతూ ఉంటాడు. విష్ణువు మీద ద్వేషంతో వాళ్ళ తమ్ముని హిరణ్యాక్షుని చంపడం కారణంగా ఆయన ద్వేషం పెంచుకుని ద్వేషిగా మారతాడు హిరణ్యకశ్యపుడు. ఆ హిరణ్యకశ్యపుడు పుత్రునిగా ప్రహ్లాదుడు పుడతాడు. ప్రహ్లాదుడు నారాయణ భక్తుడు. నారాయణ భక్తుడైతే నారాయణ అంతటా నారాయణ నా విష్ణు శివుణ్ణి కొలచమంటే లేదు విష్ణువుని కొలుస్తారని నారాయణ నారాయణ అంటాడు. అప్పుడు ఎక్కడున్నాడు నీ విష్ణువు చూపించమంటే విష్ణువు అంతటా ఉంటాడు. అటువంటి సమయంలో ఎక్కడున్నాడు చెప్పంటే మళ్ళీ అదే క్వశ్చన్ అడుగుతాను. ఆయన అంతటా ఉన్నాడు, ఈ విశ్వం నందు అంతటా వ్యాపించి ఉన్నాడు. ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతికి చూచిన నందందే గలడు దానవగ్రిని వింటే. ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడు, మొత్తం ఈ బ్రహ్మాండం అంతా శ్రీ మహావిష్ణువే నిండి ఉన్నాడు, అణువణువు అంతా అని చెప్తాడు. అప్పుడు ఈ స్తంభంలో ఉన్నాడంటే అంతటా ఉన్నాడు నాన్న అంటాడు. అప్పుడు ఈయన ఏలు పెట్టి ఇలా చూపిస్తాడు ఎక్కడున్నాడు విష్ణువు అంటే. అప్పుడు నా భక్తుని యొక్క కోరిక నిజం చేయడానికి ఆ నారసింహం అంతటా శ్రీ మహావిష్ణువు నారసింహం అంతటా మొత్తం ఈ ప్రపంచం అంతా వ్యాపించింది అణువణువు. అప్పుడు ఆ హిరణ్యకశిపుడు ఏడ ఏ లాగితే అక్కడే అవుతాడు. హిరణ్యకశిపుడు ఆపుతా స్తంభం స్తంభంలో ఆగుతుంది. ఆ స్తంభంలో నుంచి ఆ లక్ష్మీ నరసింహస్వామి అవతరిస్తాడు ఉగ్రరూపమై. అప్పుడు దేవతలంతా స్తోత్రం చేసి ఆ అహోబలం అహోబలం అని కీర్తిస్తారు. ఆ నరసింహస్వామినే నరసింహస్వామి ఉద్భవించి హిరణ్యాక్షని సంహరించి లోకమంతా సంతోషింపజేస్తాడు. దేవతలు అందరూ ఆనందబాష్పతులు. ఆ అహో బలక్షేత్రమే అహోబిలంగా కొలవబడుతుంది. ఈ అహోబిల క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ నల్లమడ అడవుల్లో ఉందన్నమాట. ఆ అహోబిల క్షేత్రంలోనే పార్వేటు ఉత్సవం ప్రతి ఏటా జరుగుతుంటుంది. పార్వేట్ అంటే ఉత్తిత్తి వేట అని. అంటే అక్కడ ఆ నల్లమల అడవుల్లో చెంచులు నివాసం ఉంటారు. ఆ చెంచుల చెంచులకు నరసింహస్వామికి అవినాభావ సంబంధం ఉంది. అంటే శ్రీ మహాలక్ష్మియే చెంచులక్ష్మిగా ఆ యొక్క చెంచుల నీళ్ళలో పుట్టి ఆ చెంచులక్ష్మి శ్రీ మహావిష్ణువును శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని పరిణయమాడినట్టు కళ్యాణం చేసుకున్నట్లు వాళ్ళు నమ్ముతారనమాట. అందుకనే వారికి వారికి మధ్య అవినాభావ సంబంధం ఉంది. ఈ పార్వేటు ఉత్సవాన్ని దేవస్థానం వాళ్ళు అహోబిల క్షేత్రం వారు పార్వేట ఉత్సవం జరుపుకుంటూ ఆ చెంచుల ఇండ్లకు అడవులలో ఉన్న నల్లమడవుల చెంచుల ఇండ్లకు తిరుగుతూ ఉంటారు. ఉత్సవం తీసుకుని ఉత్సవము మూర్తి తీసుకెళ్ళి అక్కడికి వెళ్తుంటారు. అలా ముప్పై రెండు గూడాలలో తిరిగి ముప్పై రెండు చెంచుల ఇళ్ళకి వెళ్ళి ఈ కార్యక్రమము నిర్వహిస్తుంటారు ప్రతి ఏటా. ఇది ఈ విషయాన్ని పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో కర్నూలు జిల్లా గెజిట్లో కూడా పొందుపరచడం జరిగింది. ఇంతటి మహోత్సవానికి, ఈ పార్వేట ఉత్సవానికి యునెస్కో గుర్తింపు కోసం ఇంటాక్ సంస్థ ప్రయత్నిస్తుంది. ఇటువంటి విశిష్టత కలిగిన ఈ యొక్క పార్వేటు ఉత్సవాన్ని ప్రజలందరూ చూసి తరిస్తుంటారు. మొత్తం ఆ యొక్క చెంచులతో వాడిన అవినాభావ సంబంధం ఉండడం కారణంగా వాళ్ళకి నరసింహస్వామిని ఆ చెంచులక్ష్మి ఆయన వివాహం ఆడిన తర్వాత నరసింహస్వామిని బావగారిగా పూజిస్తుంటారు. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి, నచ్చితే షేర్ చేయండి. జై శ్రీరామ్.